ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. అందరికీ నమస్తే. శ్రీ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలను, అనుగ్రహాన్ని వెనువెంటనే పొందే ముఖ్యమైన స్తోత్రం ఇది. ఈ స్తోత్రం చేయడం వల్ల మానసిక బలము, ధైర్యము, సవాళ్లను ఎదుర్కోవడానికి కావలసిన శక్తిని పొందుతారు. తమ అపరాధాలను క్షమించమని ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకున్నట్లయితే స్వామి కరుణా కటాక్షాలను ప్రసాదిస్తారు. సంపద, శాంతి మరియు ఆధ్యాత్మిక వృద్ధి అనేది కలుగుతుంది. కోరిన కోరికలను నెరవేర్చుకోవడానికి శక్తివంతమైన స్తోత్రం ఇది. మానసిక స్పష్టత, భావోద్వేగ సమతుల్యను పొందడానికి ఈ స్తోత్రము ఎంతగానో సహాయపడుతుంది. ఈ స్తోత్రాన్ని పారాయణం చేస్తూ, అర్థం చేసుకుంటూ పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. శరణాగత వత్సల సారనిదే పరిపాలయ మాం వృషశైలపతే అంటే శరణాగతులను ప్రేమించేవాడా, సముద్రమా, ఋషగిరిపై నివసించే స్వామి నన్ను రక్షించు. ఈ విధంగా స్వామిపై భక్తితో మనస్ఫూర్తిగా ఈ స్తోత్రాన్ని చేయడం వల్ల వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందగలుగుతాం. శ్రీ Venkateswara Swamy Stotram. కమలాకుచూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతి. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణి శరణాగత వత్సల సారనిదే పరిపాలయ మాం వృషశైలపతి. అతివేలతయా తవ దుర్విషహై రనువేల కృతై రపరాధశతైః భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాయి హరి.
అదివేంకటశైలముదారమతి జనతాభిమతాధిక దానరతా పరదేవతయా గదితా నిగమై కమలాదయితాన పరం కలయే. కలవేణురవావసగోపవధు శతకోటి వృతాస్మరకోటి సమాన్ ప్రతిపల్లవికాభిమతాతు సుఖద వసుదేవసుతాన్న పరం కలయే. అభిరామ గుణాకర దాశరథే జగదేకధనుర్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవ దేవదయా జలధి. అవనీతనయాకమనీయకరం రజనీకరచారు ముఖాంబురుహం రజనీచరరాజతమో మిహిరం మహనీయమహం రఘురామమయీ. సుముఖం సుహృదం సులభం సుకరం స్వనుజం చ సుఖాయమ మోగశరం అపహాయ రఘుద్వయమన్యమహం నకతం చ న కంచన జాతు భజే. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అహం దూరదస్తే పదాంబోజయుగ్మ ప్రణామే చయాగత్య సేవాం కరోమి. సకృసేవయా నిత్య సేవాఫలత్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. అజ్ఞానినా మయా దోషాన శేషాన్ హితాన్ హరే. క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి. ఇతి శ్రీ Venkateswara Swamy Stotram సంపూర్ణం.
కమలాకుచ చూచుక కుంకుమతో నేతారుని తాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే. అంటే కమలాల వంటి వక్షోజాలతో, కుంకుమతో ఎర్రబడిన శరీరంతో, కమలాన్ని పోలిన విశాలమైన కళ్ళతో ఉన్న ఓ లోకపతి, ఓ వెంకటాచలపతి, మాకు విజయాన్ని ప్రసాదించు అని అర్థం. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖి. ఆ శ్లోకం అర్థం ఏమిటంటే, ఓ దేవా, నీవు బ్రహ్మ, శివుడు, కుమారస్వామి మున్నగు సమస్త దేవతలకును నాయకుడవు, శరణాగత వత్సలుడవు, బలమునకు నిధివి. ఓ వృషశైలాధిప, నన్ను పాలించుము అని ప్రార్థించే శ్లోకం ఇది. అతివేలతయా తవ దుర్విషహై. ఆ శ్లోకం అర్థం ఏమిటంటే, ఓ దేవా, హద్దులేనివియు నీకును సహింప శక్యము కానివియు అగు అపరాధములను వందల కొలది ప్రతిదినము చేయుచున్నాను. వీటన్నిటిని కూడా నన్ను క్షమించి నీ యొక్క గొప్ప దయతో నన్ను వేగంగా రక్షించుము తండ్రి అని అర్థము. అది వెంకటశైల ముదారమతే. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, జనసమూహము కోరిన దానికంటే అధికంగా ఇచ్చువాడు, వెంకటాచలమున నివసించు ఉదారబుద్ధి కలవాడు, వేదముల చేత పరదేవతగా చెప్పబడినవాడు, లక్ష్మీదేవికి భర్తయగు ఆ వెంకటేశ్వరుని కంటే గొప్ప దైవము లేడు అని అర్థం. కలవేణుర వాపస గోపవధు. ఆ శ్లోకం అర్థం ఏమిటంటే, మధురమైన వేణునాదం వల్ల పరవశత పొందిన కోట్ల కొలది గోపికలచే చుట్టుకొనబడిన వాడును, కోటి మన్మధుల చక్కదనము కలవాడును, గొల్లపడచుల అందరికీ ఇష్టుడును, సుఖముల ఇచ్చువాడును అగు వాసుదేవుని కంటే గొప్ప దైవము లేడు అని ఈ శ్లోకము తెలియచేసింది. అభిరామ గుణాకర దాశరథి. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, ఓ రామ, రఘునాయక, దాశరథి, నీవు మనోహరములైన గుణములకు నిధివి, లోకమంతటికి సాటిలేని ధనుర్ధుడవు, ధీరుడవు, లక్ష్మికి దేవికి భర్తవు.
దేవుడవు. ఓ దయా సముద్రుడా, వరములొసగి నన్ను ఉద్ధరించుము, నన్ను కాపాడు తండ్రి అని ఈ శ్లోకం ద్వారా ఆ స్వామిని వేడుకోవటం. ఏడవ శ్లోకం అర్థం ఏమిటంటే, ఓ దేవా, నీవు సీతాదేవికి ప్రియుడవు, చంద్రుని వలె చక్కని ముఖము కలిగి ఉంటావు. రాక్షస రాజగు రావణుడు అనడి చీకటిని పోగొట్టు సూర్యుడవు, మహనీయుడవు నీవు. ఓ రామ తండ్రి, నన్ను రక్షించుము అంటూ ఆ స్వామిని ఈ శ్లోకం ద్వారా మనము వేడుకోవాలి. ఎనిమిదవ శ్లోకంలో ఆ నారాయణ్ణి చక్కని ముఖము, మంచి మనస్సు, శరీరం కలిగిన వాడు, సులభంగా అనుగ్రహం ఇచ్చేవారు, సుఖములను ఇచ్చేవారు, అనుకూల సోదరులు కలిగిన వారు అగు శ్రీ రామచంద్రుని విడిచి నేను ఇంకెప్పుడునూ ఎట్టి స్థితిలోనూ వేరొక దేవుని సేవింపను. కాబట్టి నన్ను ఎల్లప్పుడూ రక్షించు తండ్రి అని అంటూ ఆ నారాయణ్ణి ప్రార్థించారు. తొమ్మిదవ శ్లోకంలో స్వామిని శరణాగతితో, వెంకటేశ్వర, నీవు తప్ప నాకు ఇంక వేరే ఏ దిక్కు లేనే లేదు. నేను ఎల్లప్పుడూ నిన్నే స్మరిస్తాను. ఓ హరి, ఓ స్వామి, అనుగ్రహించుము. ఓ వెంకటేశ్వర, ఓ ఏడుకొండలవాడ, నాకు ప్రియమును తప్పక కలుగచేయుము అని ఈ శ్లోకం ద్వారా ప్రార్థించాలి. చివరి శ్లోకంలో ప్రభుడవైన ఓ వెంకటేశ్వర, నీ పాదపద్మాలకు నమస్కరించవలనను కోరికతో నేనెంతో దూరం నుండి వచ్చి సేవించుచున్నాను. ఒక్కసారి నన్ను అనుగ్రహించు తండ్రి. ఒక్కసారి చేసిన సేవకు నిత్య సేవ చేయటం వలన కలిగే ఫలాలన్నిటినీ కూడా నాకు తప్పకుండా అనుగ్రహించు తండ్రి. నాపైన దయ చూపించు, నాపైన కరుణా కటాక్షములు కురిపించు అని ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ శరణాగతితో ప్రార్థించిన శ్లోకం ఇది. ఈ స్తోత్రం ద్వారా భక్తులు వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తూ ఆయన అందమైన రూపాన్ని, దయగల స్వభావాన్ని కీర్తిస్తూ తమ పాపాలను క్షమించమని, సంపదలు, జ్ఞానము, మోక్షము ప్రసాదించమని వేడుకుంటారు.